ఈనాటి కార్యక్రమంలో వై.హెచ్.కే. మోహన్ రావు గారి స్వీయ కవితలు వింటారు.
శీర్షిక యుద్ధాన్ని దగ్ధం చేయండి. ఈ అడుగులు ఏ ప్రపంచం వైపు? ఏ దేశనేత పెదవుల భాషైనా ప్రేమతత్వానికే బాసటగా నిలిచినా వాస్తవంలో ప్రతి రెండు దేశాల సరిహద్దుల్లోనూ పేలడానికి సిద్ధంగా ఉన్న శతఘ్నుల వరుసలే కనిపిస్తున్నాయి. నటననే పాలనగా మార్చుకున్న పిదప నేతలంతా వాస్తవాల జాడల నుండి ఎప్పుడో తప్పుకొని పరుగులు తీస్తున్నారు. స్వార్థం వ్యక్తిగతం నుండి ఇప్పుడు దేశాల పరమైంది. ఐక్యరాజ్య సమితి అర్థం మారిపోయి దేశాలన్నీ అనైక్యరాగం అందుకొని చాలా కాలమైంది. ఎన్ని యుద్ధాలను అనుభవించింది ఈ పుడమి? పరాజితులెవరు? విజేతలమని విర్రవీగిన వారేరి? శాంతిదూతలే మిగిలారు. కాలచక్రంపై అనాది నుండి నేటి వరకు కాంతులీనుతూనే ఉన్నారు. పిడికెడు మెతుకులను ఇవ్వలేని యుద్ధాన్ని దగ్ధం చేద్దాం. అమాయక ప్రాణాలను అంతం చేసే ఆయుధాల కుత్తుకలకు ఉరితగిలిద్దాం. దేశ దేశాల నేతలారా, అహింసకు అక్షరక్రమం కండి. యుద్ధరహిత సమాజానికి హారతి పట్టండి. విశ్వమానవాళి ఏకకుటుంబీకులంటూ ఒకే స్వరంతో చాటండి. శీర్షిక తోవ తప్పుతుంది. నా తెలుగు ఉగాదిని ఆంగ్ల సంవత్సరాది క్రమక్రమంగా కబళిస్తుంది. స్వదేశీ శుభాకాంక్షలతో కళకళలాడాల్సిన వసంతం నాలుగడుగులు వెనక్కు వేసి విదేశీ న్యూ ఇయర్ కౌగిల్లోకి నిశ్శబ్దంగా జారుకుంటుంది. ఈ జాతి మెదడులోకి పరాయి సంస్కృతి మెల్లమెల్లగా చొరబడి పాశ్చాత్య పోకడల బందీగా చిక్కుకుంటుంది. ఇంటిల్లిపాది పొంగిపోయే ఆనందకర సంబరాలను కొల్లగొడుతూ కొంచెం కొంచెంగా తెలుగు చంద్రవంకను తస్కరిస్తుంది. అదేమిటో ఎరుగని అవాంఛిత మైకమేదో ఎవరి ప్రమేయం లేకుండానే ఈ నేలను ఆవరిస్తుంది. ఈ తెలుగువాడ వెలుతురు నుండి చీకటి వైపునకు ఒరుగుతున్న జాడ మసక మసకగా కనిపిస్తుంది. వసంత సమీరాలు, కోయిల పాటలు ఏ ఏటికా ఏడు సరికొత్త రాగాలు అందుకుంటున్నా పండుగ సందళ్ళెందుకో క్రమం తప్పుతూ తడబడుతున్న అడుగులతో నర్తిస్తున్నాయి. మామిడి కొమ్మల పచ్చని ఆకులతో కళకళలాడాల్సిన గుమ్మాలను ప్లాస్టిక్ తోరణాలు వెక్కిరిస్తున్నాయి. కొత్త జంటలతో కాంతులీనాల్సిన లోగిళ్ళు కొలువుల రెక్కలతో సరిహద్దులు దాటిన బంధాలకై కళ్లలో ఒత్తులేసుకుని కళతప్పి బోసిపోతున్నాయి. ఆమనిని హత్తుకునే సంస్కృతిని వీడుతున్న తెలుగుజాతి వారసులారా, సంబరాల్లో పొంగు తెలుగు ఉగాదిని నెమర్లోకి తెచ్చుకుందాం. ఉత్సవాల సందళ్ళు అంబరం తాకే వరకు నర్తిద్దాం. ఊరు ఊరంతా ఊయలలూగే ఆనందకేళిక ప్రవాహాలను ప్రతి గడపలోకి మళ్లించి తెలుగుదనానికి వెలుగు హారతి పడదాం. ఉగాది పచ్చడంటే తీపి చేదు వంటి షడ్రుచుల సమ్మేళనమే కాదు, ఆరు ఋతువులకు ఆహ్వానం పలికే అదొక పులకరింతల సంగమం, జీవన కతువుల పరంపరకు మరో నిలువెత్తు అంకురం. శీర్షిక అగ్ని పునీత. కత్తి పట్టక మునిపే నన్ను కత్తుల వంతెనపై నడిపారు. వంటింటి కుందేలు కానందుకే ఇంటింటి శత్రువని ముద్రవేశారు. యుద్ధానికి బద్ద వ్యతిరేకినే, శాంతి పర్వానికి క్రాంతిదాతనే, సంధి సామరస్యాలను హృదయానికి హత్తుకున్నానే. కథనం నా ఇంటి పేరు ఎట్లా మారింది? కథనం నా ఇంటి పేరుగా ఎట్లా మారింది? యుద్ధం మొదలు కాకపోవమే పరాజయాన్ని నా భుజానికి ఎట్లా ఎత్తారు? కుత్తుకలుత్తరించానని కత్తులెట్లా నూరారు? తరతరాల తలవంపులపై తిరగబడిన నా తలను కల్పనల తలారీకి అప్పగిస్తారా? విశృంఖల పురుషాహంకారంపై దిక్కులు పిక్కటిల్లే యుద్ధబేరీలు మోగించానని మధ్యయుగ యవనికపై చూపుడు వేలిని చీల్చుకు వచ్చిన హెచ్చరికనయ్యానని, రెక్కలు విచ్చుకున్న స్వేచ్ఛా విహంగంలా రూపుదాల్చానని వనిత చరితను వక్రగతుల్లో నడుపుతారా? స్త్రీనయనాలు యుగయుగాలు కన్నీటి కడవలుగానే ఉండిపోవాలా? ఆమె స్వరమెప్పుడు చక్రవాకమే పాడాలా? ఆమె గళమెప్పుడు దుఃఖరాగమే ఆలపించాలా? ఆడది అమ్మే, చలువలు ద్రవించే శ్వేత శిఖరమే, సేవలు పండిన స్వాతి శిబిరమే. ఆగ్రహిస్తే ఆవహించిన ఆదిశక్తే ఆమె. అందుకని ఆమె కథకు ఆదిలోనే ముగింపు పలుకుతారా? అసత్యాల వేదికపై దోషిగా బలిపెడతారా? తెరలెన్నింటిని దించినా ఉక్కుపొరలన్నింటినీ ఛేదించుకొని పైపైకి లేస్తూనే ఉంటాను. మట్టి లోపలికి ఎంత పూడ్చినా మరింత పచ్చగా మొలకెత్తుతూనే ఉంటాను. కొమ్మలు విరిచే కొద్దీ కొత్త చిగురు తొడుగుతూనే ఉంటాను. కారు చిచ్చులా అపనిందలు చుట్టుముట్టినా మళ్లీ మళ్లీ హరితవనంలా పురుడు పోసుకుంటూనే ఉంటాను. నేను పలనాటికి నాగమ్మని, ప్రపంచానికి నాయకురాల్ని. తరతరాల చరిత్రలో ప్రతి మలుపు వద్ద కలుపురాతలను ఏరివేసిన దాన్ని.
మధ్య ఆధునిక యుగాల మహిళా వారధిని, సాధికార వనితా ప్రపంచానికి తిరుగులేని సారథిని, శిరమెత్తుకు నిలిచిన తెలుగు తేజాన్ని, తెలుగు నేలకు వెలుగు మకుటాన్ని, తెగువకు సరికొత్త నిర్వచనాన్ని నేను, సంకెళ్ళు తెంచుకున్న మగువకు సంకేతాన్ని, ఆరువెల్లిలో ఆరాధ్య దేవత నేనే. శీర్షిక నిలువు పాపిటి. సుడులు తిరుగుతున్న ప్రతి నీటి బొట్టు మానవ నాగరికత చిత్రలేఖనమే. పడిలేచే ఏ కెరటంతో మాట కలిపినా గత కాలాల గుట్టు విప్పుతుంది. ప్రవహిస్తున్న నది పరిగెడుతున్న చరిత్రకు ప్రతీక. దాని ప్రతి కదలిక మానవ సమూహాల ఆనవాళ్ల మూలాలే. శ్రావ్యంగా వినిపించే ప్రాపంచిక బంధాలకు నదీ తీరాలే విశాల యవనికలు. నదీ చైతన్య స్వరూపిణి, విరామమెరుగని పరుగులకది చిహ్నం, మడమ తిప్పని చైతన్యానికి ప్రతీక. జీవసృష్టికదే మాతృమూర్తి. నది కేవలం ఓ నీటి ప్రవాహం కానే కాదు, పృథివీ పరిణామాలను మోసుకొచ్చే విరామమెరుగని వాహక నౌక. నేలతల్లికి నిలువుపాపిడి నది, చాలు చెల్లికి హరితపారాణి నది. అది డస్సిన బ్రతుకుల ఆసరా, అలసిన శరీరాల నిట్టూర్పు. నది పాపాలు కడుగునో లేదో ప్రాణాలు నిలుపుతుంది. దాని జీవసృష్టికి వందనం, పరివాహానికి ప్రణామం. శీర్షిక యుద్ధం అనివార్యమే. యుద్ధం ఒక విధ్వంస విలయం. యుద్ధమంటే మృత్యుగంటికలు, మరణవాటికలు, శవపేటికలు, విగత పీఠికలు, క్షతగాత్ర నిలయాలు, రాలిపోయే జీవితాలు, వాడిపోయే వసంతాలు, వినాశనం, విద్రోహం, విషణ్ణం, యుద్ధం. ఏ యుద్ధం ఏ శాంతికి దర్శనం? యుద్ధం ఊచకోతకే దర్పణం. యుద్ధాలన్నీ మారణవ హోమాలే, యుద్ధాలన్నీ నియంతల రక్తద్రాహాలే. దరిద్రునడుగు చెప్తుంది రణరంగం చిందించిన రక్తమెంతో, కథనంలో హతులయ్యే పతులెందరో, మంటగలిసిన పడతుల మానాలెన్నో. చరిత్ర నడుగు విప్పుతుంది రణరంగం చిందించిన రుధిరమెంతో, యుద్ధ దాహానికి ఛిద్రమైన పుటలెన్నో, కవులనడిగితే కడతేరిన కథలెన్నో చెప్తారు, కడుపు తీపి కోతలెన్నో తెలుపుతారు. తల్లి భారతి నడుగు అంతర్గత సమరాల్లో చితిమండిన బతుకులెన్నో వివరిస్తుంది. కోల్పోయిన బిడ్డల తలుచుకుంటూ రోదన వినిపిస్తుంది. రణక్షేత్రాలన్నీ క్షతగాత్రాలే, కథన రంగాలన్నీ కడకు మరుభూములే. మరణించిన వాడిని బ్రతికించలేని ఎవరికీ హతమార్చే హక్కు లేదు. ఇప్పుడు కావలసింది మంటలు మండే అణుబాంబులు కాదు, పంటలు పండే పొలాలు హలాలు, ఆకలి మంటలార్పే నదీ జలాలు, ప్రేమను పంచే మనుషులు, అక్కున చేర్చే మమతలు. అందుకే యుద్ధం అనివార్యం అందరికీ. ఇతర దేశాలపై కాదు, అంతరంగాలపై చెయ్యాలి. పొరుగువానిపై కాదు, పొగరుతనంపై పోరాలి. మనిషిలో చెలరేగే యుద్ధకాంక్షను హతమార్చే యుద్ధం అనివార్యమే అందరికీ. శీర్షిక దివ్య ప్రయోక్త.
తిమిరంతో నిరంతర సమరం చేస్తూ ముక్కలు ముక్కలైన చుక్కలన్నింటినీ మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూనే ఉంటాడు. చిక్కనవుతున్న చీకటి తెరలను ఒక్కొక్కటిగా విప్పుకుంటూ వేకువను సోపానంగా మలుస్తాడు. దారులన్నీ చిక్కులు చిక్కులుగా మూసుకుంటున్న దిక్కుతోచని వేళ దార్శనికుడై దిక్సూచిగా మారుతాడు. పడమటి దిక్కే తెలియని బాలబానుడై కాలం అంచుల వరకు రజిత తేజంతో మెరిసిపోతాడు. తెరువేదో దరియేదో తెలియని ఒక సందిగ్ధావస్థలో తాను చూపుడు వేలై సాగిపోతాడు. అందరినీ ఆక్రమించే మరణం వేగుచుక్కలకు హారతి పడుతుంది. నిశ్శబ్దాలు బద్దలు కొడుతూ జాగృతికి అక్షరక్రమమైన వైతాళికునికి దశాబ్దాలు దశాబ్దాలు అడ్డంకి కానే కాదు. వినువీధుల్లో ధ్రువకేతనమై రెపరెపలాడుతున్న ప్రవక్త విశ్వవ్యాప్తమై వెలుగొందే సత్సందేశాల ప్రయోక్త. దేహానికి కాలం చెల్లిన కాలమే తానై దిశలన్నీ నినదిస్తాడు. ఆయన మహమ్మద్, ప్రతి పలుకు విశ్వపద్. శీర్షిక అనకొండను అంతం చేద్దాం. శరీర భాగాన్నిచ్చి పావురానికి ప్రాణందానం చేసిన శిబిని కన్నతల్లి భారతి కాదా? భూతదయ ఏ వేటగాని వలకు చిక్కుకుంది? తమ్మునితో తలపడి విజయం అంచున సమరానికి సెలవంటూ సన్యసించిన బాహుబలుడు ఈ జాతికి పూర్వీకుడు కాదా? త్యాగం ఏ దిక్కుకు తరలి వెళ్ళింది? కరుణ పతాకను ఆవిష్కరించిన అశోకుని దమ్మపదం ఏమైంది? కారుణ్యం కానలబాట పట్టిందా? దేశ ప్రజల శ్రేయోకాంక్షతో ఐదేళ్లకో మారు ధనాగారాన్ని ఖాళీ చేసే సముద్రగుప్తుని విచ్చుకున్న పిడికిలేది? దాతృత్వం ఎట్లా దారి తప్పింది? సింహాసనాలను త్యజించి వనాల బాట పట్టిన ఋషి సంస్కృతికి నెలవు ఈ దేశం కాదా? మోహం లేని కాలానికి ఎట్లా కాలం చెల్లినట్లు? స్వరాజ్య పోరులో ఆభరణాలన్నింటినీ ఒలిచి మహాత్ముని దోసిలిలో వంపిన తల్లుల త్యాగం ఈ నేలది కాదా? దేశభక్తి ఈ మట్టిని వీడి ఏ గట్టుకు చేరింది? వినోబా భావే ఫలించిన ఆశలలో భూమి నొసగిన దాతలు భారతీయులు కారా? భూదానోద్యమ స్ఫూర్తి ఏ భూబకాసుర్ని బందీ అయింది? నిన్న మొన్నటి వరకు కాంతులీనిన నీతి నిజాయితీ ఈ మన్ను వీడి ఏ మిన్నుకు పలాయనం చిత్తగించింది? సాటి మనిషిని పీడించే అవినీతే అధికారాన్ని చేజిక్కించుకుంది.
అడ్డగోలు దారులన్నీ నిర నిరంతరం ఈ నీతి వాక్యాలనే వల్లెవేస్తున్నాయి. ఒక చేత బీరలోని నెయ్యి పిండుతూనే మరో చేత సగటు పౌరుని కొల్లగొట్టే విష సంస్కృతిలో జలకాలాడుతున్నాయి. బల్ల కింద చేతులు శాఖోపశాఖలై విస్తరిస్తూనే ఉన్నాయి. రాజకీయాలన్నీ కప్పల తక్కెడలో తులతూగుతూ మైమరుస్తున్నాయి. ఉద్యోగ రంగమంతా ఉత్తుంగ తరంగమై నీతి ప్రవచనాలు జపిస్తున్నాయి. నేతలంతా ఈ సూక్తులనే విస్ఫోటన గళంతో చేస్తున్నా ఏకస్వర ప్రమాణం గగనం తాకుతూనే ఉంది. ఓటును మైలపరిచే నోటు జబ్బొకటి ఇప్పుడు దారి ఎడారిలా వ్యాపిస్తుంది. ఒక్క కరెన్సీ నోటు ఐదేళ్ల బతుక్కు కళనిస్తుందా? ఎండమావిలో ఎన్నాళ్ళిలా దాహం తీర్చుకుంటాం? అక్రమాల చీడపట్టిన పాలనా వ్యవస్థలకు చెల్లు చెప్పాలి. ఉత్తర దక్షిణాలకు చర్మగీతం ఆలపించాలి. ఒక్కొక్కరు ఒక్కో సుదర్శనమై లోపలి మనిషిని జాగృతం చేయాలి. అమ్మకాళ్లకు మంగళహారతి పట్టి అమ్మకాలకు మంగళం పాడాలి. వేయి పడగల అవినీతి అనకొండను బాపు బాటలో అంతమొందించాలి.
మీరింతవరకు వై.హెచ్.కే. మోహన్ రావు గారి స్వీయ కవితలు విన్నారు.